ప్రభుత్వం వాళ్ళందరిని భయపెట్టింది అది అర్థం చేసుకో కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు మేము ఇది ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్ట సాధ్యమైంది నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది నేను చాలా ఆనందంగా ఎంచుకున్న శాఖ నేను ప్రభుత్వ ఉద్యోగం కొడుకుని ఆ జీతాల మీద మేము పెరిగినవాడిని మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి ఎలా చేస్తున్నాయి అవి కూడా ఉన్నాయి నా సంఘటన అలాంటి సంఘటనలు అందుకని నేను కష్టాన్ని అర్థం చేసుకోగలను అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే ఏమవుతుందో నాకు అనుభవం ఉంది అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు మాకు పొరపాటున మేము ఏదో ఇవి జరిగిపోయినాయి కానీ మేము ఇలా ఈ సినిమా రంగంలో ఇవన్నీ ఉండటం వల్ల బేసిక్గా చాలా సాధారణ స్థాయి నుంచే వచ్చాం కాబట్టి అన్నిటికంటే కూడా సాధారణ స్థాయి మాకు భగవంతుడి వచ్చిన మమ్మల్ని తీసుకొచ్చిన సాధారణ స్థాయి కష్టాలని మేము మర్చిపోయి అందుకని ఈ రోజున రోడ్ల మీద బయటికి వెళ్ళి ఎందుకు ఆగి ఎందుకు మాట్లాడుతానంటే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇందాక మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇలాంటి స్పందనకి వెంటనే ఉంటుంది కానీ నేను కోరుకునేది ఏంటంటే మిమ్మల్ని వయసు సారీ గత ప్రభుత్వం మిమ్మల్ని భయపెట్టే అంతకుముందు ఉన్న ప్రభుత్వంకి మీరు ఏదైనా ఒక నిరసన చెప్పడానికి చాలా బలంగా చెప్పగలిగేవారు కానీ ఇప్పుడు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది ఫస్ట్ ముందస్తుగా మేము మీతో గొడవ పెట్టుకోవడం గారు ఎందుకంటే బ్యాడ్ బ్లెడ్ ఉండకూడదని ఫస్ట్ ఫోన్ చేశాను మీకు అరే వస్తే నువ్వు కలవలేదండి నువ్వు కూర్చొని పెద్ద ఆఫీసులని కలుసా మమ్మల్ని కలవవా అని ఒక చిన్న బాధ ఏదైనా ఉంటుంది ఎందుకంటే నాకు తెలుసు మా మా నాన్న బాధ నాకు తెలుసు అందుకని వెంటనే ఫోన్ చేశాను అండి కష్టం నాకు తెలుసు